హలో, ఒక ఐదు నిమిషాలు ఆగమ్మా, చేస్తాను.
ఎవరో నాకు గట్టిగా సూటిగా.
దగ్గరికి వస్తే
ఓకే.
అన్న మాట్లాడు.
నన్ను అన్నలు కవర్ చేసుకోలేము, రికార్డింగ్ అవుతుంది.
ప్రియమైన వేల్పూర్ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. AIUKS అఖిల భారత ఐక్య రైతు సంఘం ఆధ్వర్యంలో జనవరి తొమ్మిదవ తారీఖున డిమాండ్ డే జరపాలని మా జాతీయ కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ డిమాండ్ డేలో ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల ఆదాయాన్ని ఐదింతలు చేసినామని చెప్పి ప్రతిసారి పేపర్లలో మొదటి పేజీలో మేము అంత చేసినాం ఇంత చేసినామని ప్రకటనలు ఇస్తుంది తప్ప ఐదంతలు కాదు కదా, ఐదంతలు వెనుకకు పోయింది ముంగట్టుకోవడం కాకుండా మోడీ ప్రభుత్వ హాయంలో. కానీ పత్రికల్లో టీవీల్లో మాత్రం ఎంతో అభివృద్ధి జరిగినట్లు గొప్పలు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సంవత్సరం పూర్తి అయిపోయినా ఇప్పటి వరకు రైతు భరోసా వేయలేదు. అనేక మంది రైతులకు రుణమాఫీ కూడా జరగలేదు. కాబట్టి ప్రధానంగా మీరు చెప్పినటువంటి హామీలు ఏవైతున్నాయో ఆ హామీలు అమలయ్యే వరకు మా అఖిల భారత ఐక్య రైతు సంఘం మొత్తం కలిసిన కలిసి వచ్చేటటువంటి సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున మేము ఆందోళన చేయబోతున్నాం. ముఖ్యంగా రైతాంగానికి కనీస ధరల చట్టాన్ని మీరు పార్లమెంట్లో తెస్తామని హామీ ఇచ్చిండ్రు ఎంఎస్పిని, ఇప్పటి వరకు దాన్ని చేయలేదు. మూడు రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి రద్దు చేస్తున్నట్టు ప్రకటించిండ్రు. కానీ దొడ్డిదారిన మళ్ళీ వాటినే తీసుకురావటానికి మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. వీటికి వ్యతిరేకంగా జగ్జిత్ సింగ్ దల్లేవాలా అనేటటువంటి ఒక రైతు నాయకుడు గత నెల ఇరవై ఆరు నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే నవంబర్ ఇరవై ఆరు నుంచి ఇప్పటి వరకు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అందుకోసం ఆయనకు ఏమి జరిగినా రైతు నాయకుడు రేపు ఏదైనా జరిగి ఒకవేళ ఆయన మరణిస్తే మోడీ ప్రభుత్వానికి మూడినట్లేనని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కనీస మద్దతు ధరల చట్టాన్ని పార్లమెంట్ సాక్షిగా మీరు వెంటనే తీసుకురావాలి. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి.
రైతు కూలీలకు, వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ మీన మేషాలు లెక్క పెడుతుంది. రేపు జరగబోయేటటువంటి మంత్రివర్గ సమావేశంలో ఎలాంటి అది లేకుండా వంద రోజులు ఉంటేనే పన్నెండు వేలు ఇస్తామనేటటువంటి షరతు లేకుండా ప్రతి కార్మికుడికి మూడు ఎకరాల కంటే తక్కువ ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పటికీ మాఫీ కానటువంటి రెండు లక్షల రూపాయల్ని మాఫీ చేయాలని, రైతు భరోసాను కూడా వ్యవసాయం చేసేటటువంటి అందరికీ ఎంత భూమి ఉంటే అంత భూమికి పది ఎకరాలకు తగ్గకుండా ఇవ్వాలని చెప్పి మా అఖిల భారత ఐక్య రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ప్రధానంగా తొమ్మిది తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి రైతాంగానికి పిలుపునిస్తున్నాం.